మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు దివ్య నామంలో కూడి వచ్చిన మీ అందరికీ శుభాభివందనాలు తెలియచేయుచున్నాను. ఈ యొక్క నూతన ఉదయకాల సమయంలో దేవుడు మనతో ఏమి మాట్లాడబోచున్నాడు, ఆ యొక్క పరిశుద్ధ గ్రంథము ద్వారా, దేవుని లేఖనాల ద్వారా ఏమని మనకు తెలియచేయబోతున్నాడో దాని గురించి మనము ధ్యానిద్దాము. ప్రభువైన యేసుక్రీస్తు ఒక పట్టణం నుంచి వేరొక పట్టణంలోకి వెళ్ళుచుండగా ఒక స్త్రీ వచ్చింది. ఆ స్త్రీ తన కుమార్తెకు దయ్యం పట్టిందని ఆ యొక్క ప్రభువైన యేసుక్రీస్తు రోగములను అలాగే దయ్యముల నుంచి విడిపిస్తున్నాడని విని ఆ యొక్క దేవుని చెంతకు వచ్చింది. ఎవరు ఆమె? ఎందుకు దేవుని దగ్గరికి వచ్చింది? వచ్చిన తర్వాత ఎలా జవాబు పొందుకున్నదో మనం చూద్దాము. పరిశుద్ధ గ్రంథం నుంచి మత్తయి సువార్త పదహైదవ అధ్యాయము ఇరవై ఒకటి ఇరవై రెండు వచనాలు మనం చూసినట్లయితే, మత్తయి సువార్త పదహైదవ అధ్యాయము ఇరవై ఒకటి ఇరవై రెండు వచనాలు. యేసు అక్కడి నుండి బయలుదేరి తూరు సీదోనుల ప్రాంతములకు వెళ్ళగా, ఇదిగో ఆ ప్రాంతముల నుండి కనాను స్త్రీ ఒకటి వచ్చి, ప్రభువా, దావీదు కుమారుడా, నన్ను కరుణింపుము, నా కుమార్తె దయ్యము పట్టి బహు బాధపడుచున్నదని కేకలు వేసెను. ఇక్కడ మనం చూసినట్లయితే ఒక స్త్రీ వచ్చింది. ఎక్కడికి వచ్చింది అని అంటే ఆ యొక్క కనాను కనాను దేశం నుంచి ఆ యొక్క స్త్రీ వచ్చినట్టు మనం చూస్తాం. అయితే ప్రభు అయిన యేసుక్రీస్తు ఎక్కడ ఉన్నాడు, ఆ స్త్రీ ఎక్కడికి వచ్చింది అనేది ఇక్కడ చూసినట్లయితే, ప్రభు అయిన యేసుక్రీస్తు తూరు సీదోనుల ప్రాంతములకు వెళ్ళగా అక్కడికి వచ్చిందండి కనాను స్త్రీ. అది ఎంత దూరము, ఎలా దేవుని సన్నిధికి వచ్చింది, దేని కొరకు దేవుని సన్నిధికి వచ్చింది అనేది మనం చూస్తే, తన కుమార్తెకు దయ్యం పట్టింది. తన కుమార్తెకు దయ్యము పట్టినప్పుడు ఆ యొక్క దయ్యం పట్టినటువంటి తన కుమార్తెను విడిపించుకొనుటకు ఎంత ప్రయత్నించినప్పటికీ ఆ దయము తన కుమార్తె నుంచి విడుదల పొందుకోలేని స్థితిలో తాను ఉన్నప్పుడు ప్రభు అయిన యేసుక్రీస్తు గురించి నా వర్తమానం విన్నది. ఇదిగో ఆ దేవుడు స్వస్థతపరుస్తున్నాడు, ఆ దేవుడు దయముల నుంచి విడిపించుచున్నాడు అని విన్నది. విన్న వెంటనే ఆలస్యము చేయక ప్రభు అయిన యేసుక్రీస్తు ఎక్కడ సంచారం చేయుచుండెనో, ఎక్కడ ఎక్కడ పరిచర్య చేయుచుండెనో ఆ ప్రాంతాలకు వచ్చిందండి. ఈనాడు చూడండి, చాలామంది దేవుని సన్నిధికి రావాలంటే ఎంతో నిర్లక్ష్యం వహిస్తున్నారు. దేవుని దగ్గరికి రావాలంటే సమయాన్ని కేటాయించట్లేదు. ఆనాడు ఆ స్త్రీ వచ్చిందండి, కనాను దేశం నుంచి తూరు సీదోను పట్టణంలో వరకు వచ్చింది అని అంటే ఎంత విశ్వాసం కలిగి వచ్చింటుంది. నేను ఖచ్చితంగా నేను వెళ్ళినట్లయితే నా కుమార్తె బాగుపడిందని నమ్మి వచ్చిందండి. చూడండి ప్రియులారా, ఈనాడు మనము దేవుని వాక్యము వినాలన్నా, దేవుని మందిరానికి రావాలన్నా ఎంతో నిర్లక్ష్యం వహిస్తున్నాము. దేవుని వాక్యము బహుశక్తి గలది. ఎందుకంటే వాక్యము దేవుడై ఉండెను, దేవుడే వాక్యమై ఉండెను. అట్టి వాక్యము వినుటకు చాలామంది నిరాకరిస్తున్నారు. క్రైస్తవులే అయినప్పటికీ, దేవుని ఎరిగిన వారు అయినప్పటికీ ఎందు నిమిత్తము ఈ యొక్క నిర్లక్ష్యము? ఆ స్త్రీ వచ్చిందండి, కనాను స్త్రీ, అన్య దేశస్తురాలు, అన్యురాలు అయినప్పటికీ ఆ దేవుడు స్వస్థతపరుస్తాడని నమ్మి ఎక్కడో దూరం నుంచి వచ్చిందండి. మరి ఈనాడు మనము మన మన గ్రామంలో మన మధ్యలో మందిరం ఉన్నప్పటికీ ఆ మందిరానికి సకాలంలో రాలేకపోతున్నారు. ఇక్కడ మనం చూస్తే చాలామంది ఆ యొక్క తన గ్రామంలో కావచ్చు, ఆ యొక్క తన పట్టణంలో కావచ్చు, తనకు సమీపంలో దేవుని మందిరం ఉన్న దేవుని సన్నిధికి రాలేని వారు ఎంతోమందిని మనం చూస్తాం. అందుకే మనం కష్టాల గుండా వెళుతున్నాం, అందుకే మనకు శ్రమలు వస్తున్నాయి. తన కుమార్తెను బాగు చేసుకున్నటకు యేసయ్య గురించి విన్నది. విన్న తర వెంటనే అండి అంత దూరం ఎలా ప్రయాణించగలిగింది? చూడండి, పేతురు రాసిన పత్రికలో ఒక మాట అంటున్నాడు చూడండి. మొదటి పేతురు ఐదవ అధ్యాయము మొదటి పేతురు ఐదవ అధ్యాయము ఆరో వచనంలో, దేవుడు తగిన సమయమందు మిమ్మల్ని హెచ్చించినట్లు ఆయన బలిష్టమైన చేతి కింద దీన మనస్కులై ఉండుడి. నువ్వు హెచ్చించబడాలి, నువ్వు దీవించబడాలి, నువ్వు ఆశీర్వదింపబడాలి అని అంటే ఆయన చేతి కింద ఉండాలండి. మనము ఆయన సన్నిధికి రావాలి. అలా ఆయన సన్నిధికి వచ్చినప్పుడు, అలా ఆయన సహాయం కొరకు వచ్చినప్పుడు, అలా ఆయన మందిరంలో గడిపినప్పుడు, అలా ఆయన చెంతకు వచ్చినప్పుడు మనకు సహాయం కలుగుతుంది. ఆ యొక్క స్త్రీ దేవుని దగ్గరికి వచ్చిందండి. దేవుడు తన దగ్గరికి వెళ్ళలేదు. జ్ఞాపకం చేసుకునండి. ఆ యొక్క కనాను దేశం నుంచి ఆ స్త్రీ దేవుని దగ్గరికి వచ్చింది. దేవుని దగ్గరికి వచ్చి మొరపెడుతుంది, అయ్యా నా కుమార్తె దయ్యం పట్టిన పట్టి బాధపడుతుంది అయ్యా, దావీదు కుమారుడా నన్ను కరుణించు అని అంటుంది. ఈనాడు ఎంతమంది ప్రార్థన చేస్తున్నారండి ఆ విధంగా, అయ్యా నన్ను కరుణించు, నాకున్నటువంటి ఆర్థిక సమస్యల నుంచి విడిపించు, నాకున్నటువంటి ఇబ్బందుల నుంచి విడిపించు అని ఎంతమంది ప్రార్థన చేస్తున్నారు. అంత్య దినాల్లో సువార్త కరువైపోతుంది అని మనం చెప్తున్నట్లుగా, లేఖనాలు చూస్తున్నట్టుగా ఈనాడు దేవుని సన్నిధికి రావడం చాలా తక్కువ అవుతుంది ప్రియులరా. నువ్వు దేవుని మందిరానికి వచ్చినప్పుడే నువ్వు దీవించబడతావు. దేవుని సన్నిధికి వచ్చినప్పుడే నీకున్నటువంటి ప్రతి ఇబ్బందుల నుంచి, ఇరుకుల నుంచి నువ్వు విడుదలను పొందుకుంటావు. అలాంటి దేవుని సన్నిధిని నువ్వు నిర్లక్ష్యం చేస్తే మరి ఏ విధంగా నువ్వు ఆశీర్వాదాలను పొందుకుంటావు? ఏ విధంగా నువ్వు దీవెనలను పొందుకుంటావు? అందుకే ఆ స్త్రీ విన్నదండి, దేవుని గురించి విన్నది. ప్రభు అయిన యేసుక్రీస్తు ఆయన స్వస్థతపరుస్తాడని, ఆయన విడిపిస్తాడని విన్నది. విన్న వెంటనే దేవుని దగ్గరికి వచ్చిందండి. ఆ తూరు సీదోను పట్టణంలో దేవుడు వెళ్ళుచుండగా ఆయన దగ్గరికి వచ్చిందండి కనాను స్త్రీ. మరి మనం ఏ విధంగా దేవుని సన్నిధికి వస్తున్నాము? మనం ఏ విధంగా దేవునికి లోబడుతున్నాము? మనల్ని మనం ఒకసారి పరిశీలించుకోవాలి. చివరిగా చూడండి, మార్కు సువార్త ఏడవ అధ్యాయము, మార్కు సువార్త ఏడవ అధ్యాయము ఇరవై ఐదవ వచనం మనం చూసినట్లయితే, అపవిత్ర ఆత్మ పట్టిన చిన్న కుమార్తె గల ఒక స్త్రీ ఆయనను గూర్చి విని వెంటనే వచ్చి ఆయన పాదముల మీద పడెను. చూడండి, తన కుమార్తెకు దయ్యం పట్టింది, అపవిత్ర దయ్యం పట్టింది, అపవిత్రాత్మ పట్టింది అని చెప్పి తన కుమార్తెకు విడుదల లేదు అని దేవుని యొద్దకు వచ్చింది. దేవుని యొద్దకు వచ్చి దేవుని పాదాల యొద్ద పడినప్పుడు ఆమె తను తాను తగ్గించుకొని, ఇదిగో దావీదు కుమారుడా నన్ను కరుణించుమని కేకలు వేసి తన పాదం యేసయ్య పాదముల మీద ఎప్పుడైతే పడిందో యేసయ్య కనికరించి తన కుమార్తెను విడిపించినట్టుగా మనం చూస్తాం. తను చేసిన ప్రార్థనకు జవాబు పొందుకున్నట్టుగా మనం చూస్తాం. అయితే ఈ క్రమంలో తను ఎలా జవాబు పొందుకుంది, తాను ఎలా హెచ్చింపబడింది, తాను ఎలా దీవించబడింది రానున్న రోజుల్లో మనం ధ్యానిద్దాం. దేవుడు తన వాక్యంని దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన. ప్రేమ కలిగిన తండ్రి, కృప కలిగిన దేవ, ఈ యొక్క సమయంలోనైనా మాతో మాట్లాడినందుకు మీకు స్తోత్రాలు తండ్రి. అవును నాయన తండ్రి, కనాను స్త్రీ తండ్రి నీవు ఉన్న చోటుకి వచ్చి నీ పాదముల చెంత పడినప్పుడు తనకున్నటువంటి సమస్య నుంచి విడుదల కొరకు నీ చెంతకు చేరింది. నాయన, ఈనాడు ఎంతోమంది ఆ యొక్క దేవుని సన్నిధికి రావాలని రావడానికి ఎంతోమంది నిరాకరిస్తున్నారు. అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోనండి. దయతో నాయన వారిని క్షమించి నాయన మారు మనసును అనుగ్రహించి నీ మందిరంలో గడిపే కృపను దయచేయండి. ఆయా కనాను స్త్రీ ఏ విధంగా అయితే తగ్గించుకుందో నాయన, నీ బలిష్టమైన చేతి కిందకి ఏ విధంగా నీ సహాయం కొరకు వచ్చి ఉన్నదో అదే రీతిలోనైనా మాకున్నటువంటి ప్రతి సమస్యలు కావచ్చు, మాకున్నటువంటి ప్రతి ఇరుకులు ఇబ్బందులు కావచ్చు, వాటన్నిటి నిమిత్తమునైనా నీ సన్నిధికి వచ్చినప్పుడు నైనా మమ్మల్ని కనికరించి కరుణించి మాకున్నటువంటి ప్రతి సమస్యల నుంచి నైనా మీరు విడిపించి విడుదలను అనుగ్రహించమని నైనా నీ సన్నిధిలో నిత్యము ఆనందించే కృపనాటి భాగ్యాన్ని మాకందరికీ దయచేయమని యేసుక్రీస్తు దివ్యనామం పేరిట అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమెన్. అందరికీ ప్రైజ్ లార్డ్.